హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే ఏలూరులో కొంచెం అయితే ఎండ తక్కువగా ఉన్నది, సమ్మర్ అయినా కానీ. నేనైతే ఇప్పుడు ఆదివారపేట నుంచి మున్సిపల్ ఆఫీస్కి అయితే వెళ్తున్నాను. మున్సిపల్ ఆఫీసులో చిన్న పని ఉందండి. వెళ్ళిన తర్వాత అయితే మీకు చిన్నపిల్లల పార్క్ చూపిస్తాను, చూడండి. మున్సిపల్ ఆఫీస్ అండి ఏలూరు. పాత బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం పార్క్ వీడియో చేస్తున్నానండి, చూడండి. వీళ్ళందరూ కూడా మా చుట్టాలండి. మా అత్తండి, మా మేనగోడలు, మా తమ్ముడు. వీళ్ళు మమ్మల్ని తీసుకొచ్చారు పార్క్కి. తారక రామారావు పార్క్ అండి, సండే పార్క్ అని కూడా అంటారంట ఏలూరులోని. ఆర్ఆర్పేటలో ఉందండి ఇది. చిన్నపిల్లలు అయితే ఇక్కడ చాలా సంతోషంగా ఆడుకుంటున్నారండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఉత్తి రోజుల్లో కూడా ఉంటుంది. కాకపోతే సండే రోజున అయితే చాలామంది అయితే సమ్మర్ సెలవు కాబట్టి చాలామంది ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఏలూరు దగ్గరలో ఉంటే మీరు కూడా ఒకసారి ఈ పార్క్ అయితే రండి, చాలా బాగుంటుంది. అలాగే పార్క్ ఎదురుగుంటా సండే మార్కెట్ ఉంటుంది, సండే మార్కెట్ కూడా బాగుంటుంది. చిన్నపిల్లలు సంతోషంగా అలా ఆడుకుంటుంటే తల్లిదండ్రులు అయితే చాలా సంతోషంగా ఉన్నారండి. అందరూ కూడా వాళ్ళతో పాటు వాళ్ళు సంతోషం కూడా చూడటం అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. ఏలూరు ఆర్ఆర్పేటలో ఉందండి పార్క్ అయితే, శ్రీ తారక రామారావు పార్క్ అండి. పార్కు ఎదురుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ ఉందండి. ఆ వీడియో కూడా నేను ఛానల్లో పెట్టాను. టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. చిన్నపిల్లలు ఆడుకోవటానికి చాలా అయితే ఉన్నాయండి ఇక్కడ. అలాగే పెద్దవారు ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కూడా పక్కన ఉన్నాయి. పెద్దవారు కూడా ఎక్సర్సైజ్ అవి చేసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, మా మేనగోళ్ళు అల్లరి చేస్తుంది. ఒకటి కాదు, ఇక్కడ ఉన్నాయన్నీ కూడా ఎక్కుతానంటుంది. పెద్దవారైతే చాలామంది పార్కులో ప్రశాంతంగా సైడ్ కూర్చున్నారు చెట్ల దగ్గర తిని. చిన్నపిల్లలందరూ కూడా పేరెంట్స్ కూడా ఆడుకుంటున్నారు. పెద్దవారు కొంచెం వయసు అయిన వారు అయితే ప్రశాంతంగా అక్కడ కూర్చుని యోగా అది చేసుకుంటున్నారు. దేవి అండి మా అమ్మాయి ఫ్రెండ్. తినైతే మా మేనగోళ్ళ హర్ష, మేనగోళ్ళ కూతురండి. ఏలూరులో ఉంటారు వీళ్ళు. మా అబ్బాయి అండి పైకి ఎక్కుతున్నాడు.
ఎవరైనా ఈ పార్కు కనుక రాకపోతే ఏలూరు దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ పార్క్ అయితే చాలా బాగుంది. దానికోసమే నేను యూట్యూబ్లో పెడుతున్నాను. చిన్నపిల్లలు అయితే చాలా సరదాగా ఉంటున్నారు ఇక్కడైతే పార్క్లో. Srinu chinni 5648 నా యూట్యూబ్ ఛానల్ అండి. ఎక్కువైతే దేవుడి వీడియోలు, చిన్నపిల్లలకు సంబంధించిన వీడియోలు పెడుతూ ఉంటాను. నా ఛానల్ మీకు నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎక్కువ పెట్టే వీడియోలు అయితే దేవుడియే ఉంటాయి. ఎదర సండే మార్కెట్ ఉందండి. సండే మార్కెట్ కూడా అందరికీ అందుబాటులో అయితే ఉన్నాయి రేట్లు అన్నీ.